సేమ్.
ఓకేనా? పని చేస్తానో పని చేస్తలేదో ఒకసారి పెట్టి చూద్దాం. ఓ తాళం ఏడ మర్చిపోయినావు. ఒక చిన్న కవరు అవసరం లేదు, కవర్ ఎందుకు తీసుకోవాలో పెట్టేదే కానీ. హలో హాయ్ అండి అందరికీ నమస్తే, నేను మీ శేఖర్. మన బండికి అయితే radium వేయడానికి పోతున్నాం. మన channel YouTube symbol, Instagram symbol, మన నేమ్ అయితే వస్తుంది. అది వేయడానికి అయితే పోతున్నాం. ఇంత పెద్ద బండి కొని మనం ఛానల్ పేరు అని వేయకపోతే గలీజ్గా ఉంటుందని, ఒకవేళ రిజిస్ట్రేషన్ టైంలో ఏమైనా ఇబ్బంది ఉంటే మాత్రం తీసేసుకుందాం. మనం ఇంత పెద్ద బండి కొని పైసలు పెట్టి ఎందుకు ఏపీయబుద్ధి అవుతుంది, అందుకోసం అయితే వేపిద్దానికి అయితే radium దగ్గరికి పోతున్నాం, radium స్టిక్కర్స్ చేసే దగ్గరికి. చలో, ఇప్పుడు కరెక్ట్ హైదరాబాద్ బస్ స్టాండ్ దగ్గర ఉన్నాం. అంటే విజయవాడ నుంచి హైదరాబాద్కు పోయే రూట్ అన్నట్టు. ఇదే bus stand, Hyderabad bus stand. Radium stickers వచ్చేసి మన బ్రోకు తెలుసు. మనం మొత్తం ఏది పడితే అది వేపిస్తలేము, ఓన్లీ జస్ట్ మన ఛానల్ నేమ్ ఒకటి, ఇంకోటి మనకు ఫోన్ చార్జింగ్ పెట్టుకోవడానికి Adapter ఒకటి, అవసరమైతే ఇలా కొద్దిగా స్మెల్ కూడా మంచిగా రావడానికి అదొకటి, స్మెల్ ఫ్రెషనర్ కూడా ఒకటి తీసుకుంటాం. అది స్టిక్కర్, radium స్టిక్కర్ యాడ్ అనేది ఎక్కడ బ్రో? అది
ఇక్కడ కొంచెం ముందు, ఇక్కడ ఆటో నగర్ దాట ముందుకే ఇస్తుంటా డిపో దగ్గర, హైదరాబాద్ డిపో దగ్గర, HDFC bank దగ్గరకు వస్తుంది నియర్ మీ. ఇక్కడ ముందు యూటర్న్ చేయాలి radium షాప్కి వెళ్ళాలంటే.
ఇలా బంద్ చేసారుగామో
ఇక్కడ ముందు
ఈ గాడ పెట్టిరు ఇదంతా. ఇక్కడ మొత్తం కన్స్ట్రక్షన్, ఈ రోడ్డు కొద్దిగా బాగా పెద్దగా చేసారు, కొద్దిగా ట్రాఫిక్ తక్కువ కావడానికి.
రోడ్డు కన్స్ట్రక్షన్.
అవతలకి వచ్చేసి మొత్తం సర్వీస్ రోడ్డు. ఇక సందులకు అలా పోవాలంటే ఆ రోడ్డు ఎక్కాలి. ఇంకా డైరెక్ట్ హైదరాబాద్ లోకల్కు విజయవాడ ఆడ మన అవుటర్ రింగ్ రోడ్ కాడ ఎక్కినామంటే మళ్ళీ హైదరాబాద్ లోకల్కి పోయినాక ఇదే రోడ్డు. ఇక గానే కాదు, ఇటు నుంచి లెఫ్ట్ నుంచి పోయినా జేసీ
పోనీ ముందు నుంచి, ఇటు నుంచి లేదు, అట్లా ముందు నుంచి రావాలి. ఇట్లా మొత్తం రోడ్డు తొమ్మిది కదా,
పోతుందా ఇంకా ముందడిగా పోదుగా.
ఇంకా ముందుకు ఇట్లా పోదు. అక్కడ ముందు మళ్ళీ అలా సర్వీస్ రోడ్లకు ఇట్లా మలుపుకొని రావాలి.
ఇక ఇప్పుడు కనిపిస్తుంది కదా radium అది.
ఎస్,
ఇక ఈడ అవతలికి పోతే మాత్రం చెట్లన్నీ అడ్డం వస్తాయి. సాఫ్ చేసారు ఇక్కడ అంతా.
ఇది ఇదే వచ్చేసి radium షాప్. ఈ నుంచి లెఫ్ట్ కొట్టుకోవాలి వెహికల్. వెనకకి పెట్టాలి బండి, ఎందుకంటే మనం వెనకకి కదా వేయించేది. తిప్పు, నేను దిగానా?
నువ్వు దిగు బ్రో, దిగి చూసి. ఓకేనా?
ఇంకా రాని, ఇట్లా పెట్టిగో ఇట్లా.
లెఫ్ట్ తిప్పు స్టీరింగ్ మొత్తం తిప్పు, ఇంకా తిప్పాలి, ఇంకా
ఓకేనా?
ఇంకా రాని కొంచెం
మొత్తం దింపుతాటున్నావుగా. అలాగే చేపలకు పోనీ నేను చక్కగా
చాలా ఆపు.
చెప్పు, ఏం చేయాలి చెప్పు.
ఆడ యూట్యూబ్ పేరు రావాలన్నా pakashekaryadav అని.
రెడీ.
కింద బ్లాక్ పట్టి ఉంది కదా, దానికి రావాలి.
ఇక్కడ ఉందిగా బ్లాక్ పార్టీ. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్ 3 సింబల్స్ రావాలి.
మూడు.
pakashekaryadav అని పేరు రావాలి.
ఫస్ట్ ఇట్లా యూట్యూబ్ బొమ్మ వచ్చి pakashekaryadav, తర్వాత ఫేస్బుక్ది, ఇన్స్టాగ్రామ్ది
సర్లే ఏమైనా ఒకటి సెట్ చేద్దాం.
చెప్పు, యూట్యూబ్ పేరు చెప్పు.
ఫస్ట్ అయితే స్పెల్లింగ్ అన్న PAKA SHEKAR space ఇచ్చి యాదవ్.
చెప్పు.
బై
అంతేనా?
అదే అన్న.
లోగో పెట్టాలా?
రెడ్ కలర్ పెట్టేశారు.
లోగో యూట్యూబ్ లోగో ఒకటి,
ఇంకా
ఇన్స్టాగ్రామ్ లోగో ఒకటి,
ఇది ఇన్స్టాగ్రామా? ఇంకా
ఫేస్బుక్ ఒకటి. ఫేస్బుక్ తర్వాత వేపిద్దాం.
ఎందుకు లేదా ఇప్పుడు?
అయ్యే వద్దులే ఫేస్బుక్ అన్న. ఫేస్బుక్ అయితే తర్వాత మళ్ళీ ఇంకా మొత్తం ఇంకా ముచ్చడిందిగా వేయించేది radium. ఇప్పుడు వరకు అయితే ఈ రెండు చాలే అన్న, ఈ రెండు అయితే తర్వాత
ఫాంట్ స్టైల్ మార్చుకుందామా? ఇదైతే క్లారిటీగా కనిపిస్తుంది.
ఫాంట్ స్టైల్ ఒకసారి చేంజ్ చేసి చూద్దాం. ఏ వద్దు వద్దు, ఇదే నీట్గా పడుతున్నట్టుంది.
అక్షరాలు వాడు దూరం నుంచి చూడగానే అవుపడాలని.
ఇదే మంచిగా ఉంది.
ఎవరైనా కూడా వచ్చారు.
క్యాపిటల్ పెట్టేసి
ఇది బాగున్నదా? ఇది కొద్దిగా చూడు, అది బాగున్నట్టుంది కదా.
ఇది పెట్టేసలేదు.
అది చూడు, ఇంకా ఇంకా వేరే ఏమైనా ఉందా ఒకసారి చూద్దాం. ఇంకా స్టైలు నాకు తెలిసి ఇదే బాగుంది అనిపిస్తుంది.
ఇదే వేసుకున్నారు.
గిది టకా టకా చేస్తాను కానీ ఇదే పని.
రోజు చేసే పని కాబట్టి స్పీడ్ ఉన్నాడు.
ఓకేనా? ఇలా
ఓకే అన్న,
వస్తుంది సేమ్.
ఓకేనా? అంతేనా? ఇలా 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 వైట్ రా అన్న, ఇలా వైట్.
బ్రో రెడీ వేసావా బ్రో?
రైట్ అంతే అన్న. యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ రెండు ఓకేనా? ఇలా పెట్టి ఫిట్ చేసి అలా ఒత్తుడేనా అన్న?
ఏం కాదు, మనోడు యూట్యూబ్.
ఏడా ఇక్కడనేనా?
ఫస్ట్ పేరు పడుతుంది.
అందరు యూట్యూబ్
యూట్యూబ్ ఉన్నారు, డ్రైవింగ్ స్కూల్ ఉన్నారు, అన్నీ ఉన్నారు.
ఫస్ట్ అయితే ఈ మన నేమ్ pakashekaryadav అనేది పడుతుంది ఫస్ట్ అయితే.
చెప్పా అన్న.
దా అయిపోయిందా? ఇది ఇప్పుడు అన్న ఇది మొత్తం లేజర్ కట్ చేస్తుందా అన్న?
కదా
అది వేరే బ్రో, లేజర్ వేరే,
బ్లేడ్ కట్ చేస్తుందా లేజర్?
ఓన్లీ బ్లేడే ఉంటుంది దీంట్లో.
Okay okay okay. కాదు ఇప్పుడు ఇది ఏమంటావు అన్న? దేవాడు గేవాడు ఏముండదు, తెద్దాం ఏముంది నలుగురం ఇంటి గిల్ల దిగబడుతుందా అన్న? మా ఇట్లా ఏమన్నా బురద అదో ఇదో అయితే దిగబడుతుంది. నీ ఇష్టం, తెమ్మంటే తెస్తా, నీకు ఇబ్బంది కావద్దు. మనకు కావాల్సింది radium కరెక్ట్ పడడం ఓకేనా?
నీ ఇష్టం బ్రో. ఎలా తినం
మళ్ళా మైట్
ఫస్ట్ పడుతుంది అనిపిస్తుంది.
ఎందుకైనా మంచి మనకు తూడిచి గట్టి డస్ట్ లేకుండా ఉంటేనే కదా గట్టిగా ఉండేది. అన్నీ కొలతలు తీసి కరెక్ట్ ఆశ ఏ స్థాస రాకుండా మంచిగా నీట్గా వేస్తారు ఎట్టయితే. ఇప్పుడైతే వేపిస్తాను మంచినే, కానీ ఇక రిజిస్ట్రేషన్ అయ్యే రోజు ఏమైనా ఆబ్జెక్షన్ పెడితే మళ్ళీ బీగాల్సి వస్తుంది. ఇప్పుడు ఇది తెల్ల దూడితే పోతుందా అన్న?
అది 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 చాక్ పీస్, చాక్ పీస్ ఇది.
పెన్సిలా అవుతుంది.
వాటర్ ఇస్తున్నా, వస్తాను.
రా రా
ఇస్తానా?
వచ్చేయాలా బ్రో? ఇటు కూడా ఇలా
వేసేసి ఏం కాదు.
ఓకేనా?
చూడు చూడు నువ్వే చూడు. వేసి మధ్యలో ఏమో సుక్కలు సుక్కలు వచ్చినట్టు
గీర గీర
ఇక్కడ ఏం లేదు, పై బుడగలు బుడగలు వచ్చినాయి.
మట్టి ఉండేసరికి జర్ర ఏం కాదు.
ఆహా, ఇది తెల్లదాని పైన ఎర్రదేసింది కదా.
పోతాయి బ్రో, ఇంటికి వెళ్ళిపోతాయి.
ఓకే ఓకే అన్న.
ఓకే అన్న, దెబ్బకే అయిపోయినా బండి లుక్కే మారిపోవాలి సగం. ఓకేనా? ఇప్పటి వరకు అయితే ఈ radium ఇప్పటి వరకు ఇంతే వేయించినాం, ఇంకేం వేయించలేదు. రిజిస్ట్రేషన్ అయిపోయినాక మిగతా ఏ ఉన్నా కూడా మొత్తం ఇంక అదే చూసుకుందాం. ప్రజెంట్ మన వెహికల్ పోతుంది, కనీసం మన పేరైనా లేకపోతే ఏంది అన్నట్టు కొద్దిగా కొట్టించినాం. ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ చార్జింగ్ పెట్టుకున్నానికి ఒక Adapter అయితే లేదు. మనం అటు ఇటు పోయినప్పుడల్లా చార్జింగ్కి ఇబ్బంది అవుతుంది. ఫస్ట్ ఒక Adapter తీసుకొని మొదగాలు పెట్టుకుందాం. అమ్మా ఇది గట్టినే ఉంది, దుబ్బ అనుకున్నాం కానీ బాగానే గట్టినే ఉంది ఇది.
అక్కడ ఆపి లెఫ్ట్ సైడ్లో ఆపి ఆపోజిట్కి వెళ్ళి ఒకటి చార్జింగ్ కేబుల్ ఒకటి తీసుకుందాం. నెక్స్ట్ బండ్లే
ఫ్రెష్ అవసరం ఉంటుందా? మనం వేసే కొయ్యంగా.
మరి అవన్నీ ఇష్టం.
ప్రజెంట్ అయితే ఒక Adapter తీసుకుందాం పా, ఎందుకు ఏమంటావు?
లెఫ్ట్ సైడ్లో ఆపి, లెఫ్ట్ సైడ్లో ఆపేసి ఇక్కడ సన్ రైజ్ హాస్పిటల్ అని ఒకటి ఉంటుంది, దాని ముందర
పక్క ఎదురు ఆపుదాం ఉంటావా?
వేసి కొత్త బండి కాబట్టి సంపూర్ణ చంపుతాను.
బా ఇలా పార్కింగ్ చేసిన ఒకటి అవతల అవపడతాం కదా.
షాప్ అయితే అక్కడ ఉంది, అక్కడికి వెళ్ళాలి ఇప్పుడైతే.
అశ్విని కార్ డెక్కర్స్, అన్ని వీల్ క్యాప్స్, బంపర్లు,
కానీ ఫుల్ మ్యాటర్
ఓ గుడ్డ తువాల.
అది
అలా ఛార్జింగ్ పెట్టుకునే కేబుల్ కావాలన్న ఒకటి,
ఈకోకి
లేదు, అది మస్తు కార్ మస్తు
ఒక ఛార్జింగ్ కేబుల్ నాకు ఇటు రానా తీవ్రమా మొద్దు కానీ గిది ఒకటిది, ఇది ఒకటిది,
గ్లాస్ ఉంటుంది కదా,
ఇది అన్న, ఇది ఎంతనా?
ఫుల్ మ్యాట్ ఒకటి ఎక్స్ట్రా సీట్ కవర్ తర్వాత
ఇదాను దేవుందా? ఇది నార్మల్
గి నార్మల్.
50%
దేవుడు ఎంత పడుతుందని?
70 రూపీస్.
50 50 అప్పుడు
70.
70యా? ఒక దంకడ పెడతానికి పనికొస్తుంది మంచిగా.
సరేనా?
ఫోటో తెల్లది వస్తూనే ఉంటుంది, వీడియో వస్తూనే ఉంటుంది మంచిగా. దేవుని ఆడ మన అద్దం కాడ పెడితే ఇట్లా మంచిగా పోతూ ఉంటుంది అద్దం.
ఏ కలర్ అయితే అంటావా? Full mat
మీకు మహిళ కావాలంటే బ్లాక్ కలర్ వస్తుంది.
అన్న ఒకటి అది ఇయ్యరు Adapter.
బ్లాక్ వేసేద్దాం.
దాని కేబుల్స్
ఓనా ఇది కాదు, ఓనా ఐఫోన్ పెట్టుకునేది రావాలి.
మల్టీ కావాలా? ఏ టైప్ సిలో రాదు, టైప్ సిలో రాదు.
బా మనం అనుకున్న అడాప్టర్స్ అయితే ఇక్కడ లేవు అట. ఆ అడాప్టర్కు సిపిన్ అనేది రావట్లేదు. వేరే కార్ డెకర్స్లో అయితే అడిగి చూద్దాం, వేరే దాంట్లో ఉంటే తీసుకుందాం. ప్రజెంట్ అయితే ఇది ఒకటి తీసుకుందాం అనుకుంటున్నా. కలరు ఇది తీసుకుందాం, కలర్ మంచిగా ఉందా? ఇంక వేరే కలర్లో ఉన్నాయా?
తెల్ల ఉంది.
రెడ్ ఉన్నదా? ఇంకో వేరే కలర్ అయితే
చూపిస్తాను.
ఓ ఇది ఉందా బ్రదర్?
ఐఫోన్కు మనకు ఆండ్రాయిడ్ ఫోన్కు రెండింటికి యూజ్ అయ్యేటట్టు సి కేబుల్ వస్తుంది కదా అడాప్టర్కు.
ఓహో, మొత్తం వైర్స్ వస్తాయి అన్న, అట్లా వద్దన్న. ఇప్పుడు ఇది ఉంది అన్న, ఇప్పుడు ఇది ఉన్నాయి, ఇప్పుడు ఈ రెండు ఉన్నాయా?
అది ఒకటే కావాలి మీకు.
ఇటు సైడ్ ఒకటి USB ఉంది కదా, ఇక్కడ వేరే దగ్గర మనకు సిపిన్ పెట్టడానికి కావాలి ఐఫోన్కి అట్లా.
ఒకటే కావాలా అన్న, adaptor కావాలా?
Adapter ఒకటి చాలు అన్న, Adapter ఒకటి చాలు. ఇది అదే కదా, ఇది ఐఫోన్ పెట్టుకోవచ్చు, ఆండ్రాయిడ్ పెట్టవచ్చు. ఓకే రైట్. ఎంత అన్న ఇది?
ఫ్లవర్కి ఇది అని వస్తుంది.
ఇది ఒక 400 తీసుకోరా అన్న, కొడతా ఫోన్పే చేస్తా.
ఈ ఫ్యాన్ ఎంత పడుతుంది అన్న? ప్రైస్ ఎంత ఎంత?
ఉన్నాయా అవి? లేవనుకుంటాను.
ఇది మనకు 400 అని చెప్పిండు. అయితే ఫస్ట్ మనం పోయినాం కదా, ఫస్ట్ పోయిన దాంట్లో ఏమైందంటే లేవని అన్నారు. అంటే మనకు కావాల్సింది ఐఫోన్ పెట్టడానికి అండ్ ఆండ్రాయిడ్ ఫోన్ పెట్టడానికి రెండింటికి కావాలని చెప్పినా కదా, అన్న అయితే లేవన్నారు. ఇక్కడ కనిపిస్తుంది కదా, దాని పక్కనే షాపు. వీడికైతే వచ్చినాం, ఇక్కడ తీసుకున్నాం. మళ్ళీ తర్వాత మనం ఫస్ట్ అయితే ఆ అద్దం దగ్గర పెడదానికి అదొక దండ చూసినాం కదా, అదొక 70 రూపీస్ అన్నారు. ఆడ కూడా ఫోన్పే చేసి ఏదో ఒకటి అదొకటి తీసుకుపోయి బండిలో పెడదాం. మనకు ఛార్జింగ్ బాగా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు మనం బండిలో పోయినంతసేపు ట్రావెల్ చేసినంతసేపు ఛార్జింగ్ పెడదానికి అసలు ఉండట్లేదు.
ఇట్లా ఇదే మన బండి
దా అదొకటి తీసుకోపోదా, దండ తీసుకోవద్దు.
దాంట్లో
పక్కా పెట్టండి అది.
పక్కకి
ఈ రజ ఒక చిన్న కవరు ఇస్తే అవసరం లేదు, కవర్ ఎందుకు తీసుకోవాలి పెట్టేదే కానీ.
కవర్లు కూడా ఉండవు అన్న దగ్గర క్యారీస్.
ఈ రెండు అయితే తీసుకున్నాం. ఇప్పుడు ఛార్జింగ్కి ఏ ఇబ్బంది లేదు. ఇది ఎట్లుంది, చెమ్కీలు చెమ్కీ చెమ్కీలు. ఓ మన బండి అవతల రోడ్డు అవతల ఉంది ఆడ, ఓ ఆడ మా హాస్పిటల్ కాడ. ఆవు రావు రే బాబురావు, బొబ్బిలి పులి. పని చేస్తానేమో పని చేస్తలేదో ఒకసారి పెట్టి చూద్దాం. ఓ తాళం ఏడ మర్చిపోయినావు తాళం. అబ్బా మహాదేవ్ గారి తాళం మర్చిపోయినాం బండి దాన్నే కార్ డెక్కర్. మనోడైతే ఉరుకుతాడు. దబ్బిందే దబ్బిందే, ఇటు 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 ఇలా. అయ్యో భలే పని అయింది. నిమ్మల కింద పడేవారు రాళ్ళ. ఏమైందంటే మొత్తానికి నేను ఇది తీసుకొని చూసి చెక్ చేసి అది ఇది నడతదా నడదా నడదా ఆడ పెట్టినాము టేబుల్ మీద. ఇడికాడ ఇడికాడ అంటే చూడు ఉందా?
ఉంది ఉంది. అమ్మా మనోడు మంచి ఆటగాడే. ఉందా తాళం అంటే ఇట్టిట్ట అంటాను, ఇట్టిట్ట. ఇప్పుడు ఇదైతే ఒకసారి మన బండిలో పెట్టి చూద్దాం, లైట్ వెలుగుతుంది, చెక్ చేద్దాం. రాకపోతేనైతే మళ్ళీ తీసుకురమ్మన్నాడు. ఏడి తాళం?
నిన్ననే మర్చిపోయాను, ఎప్పుడు చెప్దాం మర్చిపోయినా నీకు.
సార్ చెక్ చేద్దాం, ఫస్ట్ చెక్ చేద్దామా? ఫస్ట్ ఇది పెట్టి చూద్దాం.
ఆ?
సరే చెక్ చేద్దాం, ఎందుకైనా మంచిది. ఇక్కడ
అదే మరి నేను చెప్పాను. బల్బ్ ఎగురుతాను లోపల.
వెలుగుతుంది కానీ ఓకేనా?
జర
అంతే ఇక. పెట్టు పెట్టు, ఓకేనా?
అంత ఓకే.
గ్రీన్ లైట్ వస్తుందిలే, ఓకే రైట్.
పెట్టినా.
ఈ డబ్బా అవతలైతే కదా, ఎందుకు మనకి డబ్బా? మన పక్కకి సైడ్కి సైడ్కు. రైట్. ఇది దండాలు పెట్టేరా బాబు, ఎడబెట్టాలమ్మా?
అంతే ఇక. ఒకటి అవతలకి ఇలా మొత్తం.
దారం పెట్టి కట్టాలి. ఇది రైట్. చెంకీల అంగీలేసి Adapter ఒకటి కథం మంచిగా నడుస్తుంది ఇది.
చలో బా.
మనం వెనక ఇక మన channel పేరు కూడా వేయించినాం. channel పేరు అయిపోయింది. radium కొట్టియడం. ఇది ఒక దండ, ఇది ఒకటైతే మూడు తీసుకున్నాం. ఈ దండ ఎట్లుందో కామెంట్ చేయండి, బాగుంది కదా స్టైల్గా. ఇంకా మన బండికి అయితే ఇంకా నెక్స్ట్ ఏమేమి పనులు ఉన్నాయి ఇప్పుడు చేయించేటి అయితే మ్యాక్సిమం అయితే ఏం లేవు. మొత్తం రిజిస్ట్రేషన్ తర్వాతనే మొదలు పెడదామని ఆలోచనతో అయితే ఉన్నా. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తా. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కామెంట్ చేస్తారని కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై డ్రైవర్స్.